నిద్ర లేచి లేవగానే నా దగ్గరలో ఉన్న ఫేమస్ టెంపుల్ ఏంటి అని గూగుల్ని అడిగితే కుమిలి గుడి అని చెప్పింది. ఇక వెంటనే అరవై రూపాయల ఛార్జీలతో కుమిలికి వచ్చేసాను. అంటే మా ఇంటి నుంచి విజయనగరం కోటకి ముప్పై రూపాయలు, అక్కడి నుంచి కుమిలికి ముప్పై రూపాయలు, ఇలా అరవై రూపాయలతో వానలోనే కుమిలి గుడికి వచ్చేసాను. బయట ఫోటోలు చూసినప్పుడు మాత్రం నాకు ఎంతో గొప్పగా అనిపించింది. కానీ ఈ గుడి దగ్గరకు వచ్చి గుడి మీద ఉన్న బొమ్మలు చూశాక అంత ఆధ్యాత్మికంగా అయితే నాకు అనిపించలేదు. కానీ ఈ గుడిలో ఉన్న ఒక మండపంలో తల పైకెత్తి చూస్తే రామాయణం మొత్తం బొమ్మలు బొమ్మలుగా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఈ వానలకి దానికి దీనికి ఆ పెయింట్ పోయి సరిగా కనిపించట్లేదు, కానీ కానీ అది కానీ ఊహించుకుంటే చాలా బాగుంది. ఇక దాంతోపాటు ఇక్కడ పన్నెండు గుడులు ఉంటాయి. అందులో సత్యనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి, ఇంకా గణపతి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, సీతారాములు, ఆండాలమ్మవారు, ఇలా పన్నెండు మంది దేవీ దేవతలు కనిపిస్తారు. దాంట్లో ముఖ్యంగా కాళికాదేవి. ఈ కాళికాదేవి విగ్రహాన్ని కలకత్తా నుంచి తెచ్చారంట. అలానే ఈ ఒక్క ఆలయం మాత్రమే పన్నెండు వందల సంవత్సరాల ముందు నుంచి కూడా వస్తుంది అని అక్కడ పూజారి చెప్పారు. ఇంతకీ ఈ ఆలయాన్ని కట్టించింది ఎవరో తెలుసా? అనిమిష భగవాన్.